హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిరాయి ఏంటంటే మా ఊరికి 15 కిలోమీటర్లు జాన్లగడ్డ అని ఉంది. ఆ జాన్లగడ్డకైతే ఒక గేదెను ఎక్కించుకొని వచ్చాను. ఆల్రెడీ గేదె సండ్రుపట్ల తండాలో ఉంది. ఆ తండాలో ఎక్కించుకున్నాను. గేదె కాలికి అయితే ఏదో దెబ్బ తగిలింది, కానీ గేదె అయితే ఎక్కిద్దా లేదా అని అయితే నేను అనుకున్నాను. గేదె అయితే లోపలికి బాగానే ఎక్కింది, కానీ మధ్యదారిలో పడుకుంది. అక్కడ పడుకున్న కాడ నుంచి పార్టీ ఇంటి దగ్గరికి వచ్చిన దాకా కూడా లేగలేదు. సరే ఇక్కడికి వచ్చాక ఎలా దిగిద్దంటే దెబ్బ కూడా కాపీలేదు. మామూలుగానే గేదె మామూలు తిరిగేసేసి వెనక్కి తిరిగేసేసి దాని అంతర్గత దూకేసేసింది గేదె. అంత దెబ్బ తగిలినా కూడా గేదె మామూలుగా యాక్టివ్గా దిగిందంటే నాకే ఆశ్చర్యం వేసింది. మధ్యదారిలో ఎలా పడుకోనే ఉంది, కాకపోతే గేదె చూడండి ఎంత యాక్టివ్గా దిగిందో. అసలైతే మేము వెనక్కి లాగుతా అన్నాడు ఆయన పార్టీ. వెనక్కి లాగొద్దులేండి, లోపల తిప్పమన్నాను. గేదె దాని అంతర్గత లోపల దిగి అసలు మామూలుగా దెబ్బ కూడా పెట్టుకోకుండా యాక్టివ్గా దిగింది గేదె అయితే. ఇది కానీ ఆ కాలుకి కానీ దెబ్బ తగిలి ఉండకపోతే గేదె అయితే బండి ఎక్కడానికి అయితే మాకు నరకం చూపించేది.